శ్రీరాముని వనవాసమునకు పంపే యోచనను మానుకోమని దశరథుడు కైకేయి మాతను వేడుకుంటున్నాడు. మనము మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణము పారాయణం చేస్తున్నాము. బాలకాండంలో ఉన్నాము. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. దశరథ మహారాజు అంటున్నాడు కైకేయి దేవితో, ఛీ, స్త్రీలందరూ కపట బుద్ధితో ఆనిగూర్చువారే, వారు ఎల్లప్పుడూ పూర్తిగా స్వార్థపరాయణులే అని లోకంలో ప్రతీతి. అయితే స్త్రీలందరూ ఇట్టివారే అని నేను అనను. కౌసల్యాది శ్రేష్ఠ స్త్రీలకు ఇది వర్తించదు. కానీ భరతుని తల్లి అయిన కైక విషయమున మాత్రం ఇది నూటికి నూరు పాళ్ళు నిజము. ఓ క్రూరురాలా, నీ స్వప్రయోజనం కొరకు ఇతరులకు హాని గూర్చుటకు నువ్వు ఎంతకైనను తెగింతువు. నన్ను తపింపజేయుటకే నీవు ఈ ఇంట కాలు మోపితివి. ఎల్లప్పుడూ నీ హితమును కోరే రాముని వలన గాని నా వలన గాని నీకెట్టి ప్రమాదం కలుగునని శంకించుచున్నావు. శ్రీరాముడు ఆపదల పాలవుట చూచి ఆయనపై భక్తి శ్రద్ధలు గలవారు అందరూ ఆయన వెంట వనములకు బయలుదేరుదురు. తండ్రులు తాము ఎంతోగానో ప్రేమించుచున్న కుమారులను సైతం అట్లే భార్యలు భర్తలను కూడా త్యజించి వెళ్ళుటకు వెనుకాడరు. అంతేకాదు, ఈ చరాచర జగత్తు అంతయు విపరీత పరిణామములకు లోనగును. నా స్వభావము లోక సాధారణ స్థితికి భిన్నమైనది. నేనైతే సహజ సుందరుడు, చంద్రబింబం వంటి మోముగల నా రాముడు పట్టు వస్త్రములను ఆభరణములను ధరించి మదపు టేనుగు వలె గంభీరంగా నడుచుచూ వచ్చుచున్న ఊహల్లో నడుచుచూ వచ్చుచున్నట్లు ఊహల్లో దర్శించినను సంబరపడదును. ఇంకా ప్రత్యక్షముగా చూచినచో నా ఆనందమునకు అవధులే ఉండవు. అప్పుడు నేను వృద్ధత్వమును మరిచి యువకుడనైపోవుదును. సూర్యకాంతి లేకున్నను జనుల మనుగడి సాగుచుండునేమో సాగుచుండునేమో. ఇంద్రుడు వర్షములను కురిపింపకున్నను ప్రజలు జీవింతురేమో. కాని రాముడు వనములకు వెళ్ళుచుండగా చూచినచో ఏ ఒక్కడు జీవింపజాలడు. ఇక నా విషయం చెప్పనేలా. ఓసి, నీవు నా చావును కోరేడి దానవు, నాకు కీడునే తలపెట్టుదానవు. నీవు నా పాలిట శత్రువి, మృత్యుదేవతవు. అట్టి నిన్ను నా ఇంట వసింపజేసి తిని. నా మోహ కారణముగా ఇంతకాలము నుండి మహావిషసర్పము వంటి నిన్ను నా యొడిలో ఉంచుకుంటుని. ఫలితముగా నేను చావును కొని తెచ్చుకుంటుని. భరతుడు రామ లక్ష్మణులను నన్నును దూరము చేసుకొని బంధువులందరినీ హతమొరర్చి ఈ అయోధ్య నగరమును కోసల దేశమును నీతో కూడి హాయిగా ఏలుకొనుగాక. ఆ విధముగా నా శత్రువులను సంతోషపెట్టుదులేమ్మా. ఓ క్రూర ప్రవృత్తి గల కైకేయ, రాముణ్ణి అడవులకు పంపలేక నేను విలవిలలాడుచుంటిని. అట్టి నా పరిస్థితి గమనింపక నన్ను తృణీకరించి పదే పదే నీ మాటల ఈటెలతో పొడుచుతూ నన్ను ఇప్పుడిట్లు బాధించుచున్నావు. ఇట్లు దుర్భాషలాడు నీ నోటి నుండి దంతములు ముక్కలు ముక్కలై ఏలా నేల రాలకున్నవి? నీ నోరు ఏలా పడిపోకున్నది? శ్రీరాముడు ఎవ్వరి తోడను అహితములైన అప్రియములైన వచనములను పలకడు. అతడు నిన్నెప్పుడైనను పల్లెత్తు మాట అని ఎరుగడు. అతనికి పరుషముగా మాట్లాడుటయే తెలియదు. అతడు సద్గుణముల గని, ఎల్లప్పుడూ అందరికీ ప్రియమును గూర్చుచూ పలుకుచుండేటివాడు. అతనిని అందరూ గౌరవించుచుందురు. అట్టి రామునిపై దోషారోపణ ఎట్లు చేయగలుగుచున్నావు? కేకేయ రాజవంశమును చెడబుట్టినదానా, నీవు కృంగి కుషించినను, కోపముతో మండిపోయినను, నశించినను, కడకు వేయి ముక్కలై నేల కొరిగినను నాకేమాత్రం ఇష్టం లేని ఈ దారుణ కృత్యమును చేయను చేయను. నీవు కత్తివలే బాధించుదానవు, అనుక్షణము ఇచ్చకపు మాటలు ఆడుదానవు, మిక్కిలి దురాత్మురాలవు. నీవు వంశమునకే కలంకమును తెచ్చేడుదానవు, అందరి మనసులను నొప్పించుదానవు, నా హృదయమును పూర్తిగా దహించి వేయుచుంటివి. అట్టి నీవు బ్రతికియుండుట కంటే చచ్చిపోవుటే మేలు. ఓ దేవి, నాకు బ్రతుకు మీద ఆశయే లేదు. ఇక సుఖమెక్కడిది? ఒకవేళ జీవించి ఉన్నను తనయుడు దూరమైనప్పుడు ఆనందము ఎట్లుండును? నీ కాళ్ళు పట్టుకొందును, నాకు కీడు తలపెట్టవద్దు, కనికరింపుము, ప్రసన్నురాలవు కమ్ము. భర్తపై ఏమాత్రము గౌరవం లేని కైకకు వశుడైన ఆ మహారాజు దిక్కులేని వలె విల విలపింపసాగెను. మరియు అతడు కైకేయి కాళ్లకు నమస్కరింపబోయెను. అప్పుడు ఆమె తన కాళ్లను దూరంగా చేసెను. అంతట రాజు వాటిని తాకకయే రోగి వలె నేలపై పడిపోయెను. ఆ విధముగా పరితపించుట, అట్లు నేలపై పడియుండుట మహారాజైన దశరథునకు ఏమాత్రము తగిన పద్ధతి కాదు. కానీ పుత్రుడు దూరమగునని శోకాతిరేకమునకు గురి అయి ఆ రాజు పుణ్యము క్షీణింపగా దేవలోకం నుండి భూలోకమునకు పడిపోయిన యయాతి వలె నేలపై పడెను. అనర్థములకు మారు పేరైనది, తన వరములు నెరవేరనిది, లోకోపవాదమునకు వెరువనిది అగు కైక దశరథుని పరితాపమును భయమును పట్టించుకొనకయే తన వరములను మరలా రాజునకు వినిపింపసాగెను. ఓ మహారాజా, నేను సత్యవాదిని, దృఢవ్రతుడను అని గొప్పలు చెప్పుకు చెప్పుకొనుచుంటివే, కాని నీవు వాగ్దానము చేసిన రీతిగా ఈ నా వరములను ఇచ్చుటకు ఎలా వెనుకాడుచున్నావు? కైకేయి ఈ విధముగా పలకగా అప్పుడు దశరథ మహారాజు క్షణకాలము మూర్ఛితుడయ్యెను. తేరుకొనిన పిమ్మట అతడు క్రుద్ధుడై ఆమెతో ఇట్లు అనెను: నరోత్తముడైన రాముడు వనములకు బయలుదేరిన వెంటనే నా ప్రాణములు పోవుట తథ్యము. అయ్యో ఓ దుష్టురాల, నా పాలిటి శత్రువైన నీవు నీ కోరికలు నెరవేరగా అప్పుడు హాయిగా ఉండుము.
నేను స్వర్గస్థునైనచో అచ్చటను దేవతలు శ్రీరాముని క్షేమ సమాచారముల గురించి అడుగుచు, ఓ మూఢుడా, ఒక స్త్రీ మూలముగా సద్గుణనిధి అయిన నీ కుమారుణ్ణి వనములకు ఎట్లు పంపితివి అని నన్ను నిందించుచు పలికినచో ఆ మాటలకు ఎట్లు తట్టుకొనగలను? కనుక స్వర్గమునందు నాకు సుఖము దక్కదు. కైకేయిని తృప్తిపరచుటకై శ్రీరాముని వనములకు పంపితిని అని నేను వాస్తవమునే వెల్లడించినచో శ్రీరాముని యువరాజ పట్టాభిషిక్తుని గావించెదను అని నిండు సభలో నేను చేసిన ప్రకటన కల్లగాదా? చాలా కాలము వరకు సంతానము లేని నేను మిక్కిలి శ్రమ కోర్చి యజ్ఞయాగాదులు చేయగా మహాత్ముడు ఆజానుభావుడైన ఈ శ్రీరాముడు నాకు పుత్రుడుగా లభించెను. అట్టి చిన్నారిని నేను ఎట్లు విడిచి ఉండగలను? రాముడు మహావీరుడు, సకల విద్యా సంపన్నుడు, కోపము ఎరగనివాడు, క్షమా గుణము కలవాడు, తామర రేకుల వలె విశాలమైన కన్నులు గలవాడు. అట్టి వానిని నేను వనములకు ఎట్లు పంపగలను? శ్రీరాముడు నల్ల కలువ వలె శ్యామ వర్ణము గలవాడు, పొడవైన చేతులు గలవాడు, మహాబలశాలి, చూడముచ్చటైనవాడు. అట్టి నా ముద్దుల పట్టిని దండకారణ్యములకు ఎట్లు పంపగలను? రాముడు మొదటి నుండి సుఖములలోనే పెరిగినవాడు, కష్టమనునదే ఎరుగడు. ప్రతిభాశాలైన రాముడు అడవులలో ఇడుము పాలైనచో నేనెట్లు ఓర్చుకొనగలను? సుఖడోలికలలో తేలియాడు సుఖారుడైన శ్రీరామునకు ఏమాత్రము దుఃఖము అంటకుండా చేసి నేనిప్పుడే నేనిప్పుడే మృతి చెందినచో నాకు స్వర్గసుఖములు తప్పక లభించును. పాప సంకల్పముల పుట్టైన క్రూరాత్మురాల ఓ కైకేయి, దుష్ట శిక్షణ శిష్ట రక్షణకై తన పరాక్రమమును ప్రదర్శించునట్టి నా ప్రియమైన రాముణ్ణి పట్టుబట్టి దండకారణ్యములకు పంపి నీవేమి బావు కొనదలిచితివి? దీనివలన లోకమునందు నాకు అంతులేని అపకీర్తి పరాభవము తప్పవు. దశరథుడు వికల మనస్కుడై అట్లు విలపించుచుండగా ఆ దృశ్యమును చూడలేక సూర్యుడు అస్తమించెను, చీకట్లు అలుముకొలెను. చంద్రశోభలతో విలసిల్లుచు మూడు జాముల ప్రొద్దు కలిగి దీర్ఘనమైనదై ఆ రాత్రి ఆర్తితో కుమిలిపోవుచు విలపించుచున్న దశరథునకు మాత్రము అంధకారమయంగానే తోచెను. అనగా ఆ రాత్రి ఆయనకు ఏమాత్రము సంతోషమును కలిగింపనే లేదు. వృద్ధుడైన దశరథ మహారాజు వేడి నిట్టూర్పులను విడుచుచు ఏమీ తోచని వాడై రోగగ్రస్తుని వలె కన్నులప్పగించి ఆకాశం వైపు చూచుచూ వినువారికి సైతం దుఃఖము కలుగునట్లుగా బిగ్గరగా ఏడ్చెను. చుక్కలతో ఒప్పుచు మంగళకరమైన ఓ రాత్రి, నీకు చేతులెత్తి మొక్కుచున్నాను, తెల్లవారనీయకుము, నన్ను కనికరింపుము, లేదా త్వరగా తెల్లవారనిమ్ము. ఈ కైకేయి పాడు ముఖమును నీక నేను చూడదలుచుకొనలేదు. ఈమెది రాతిగుండె, దయయను మాటయే ఎరుగదు. ఈ క్రూరాత్మురాలు నాకు అంతులేని ఆపదలను తెచ్చిపెట్టినది. రాజ నీతిజ్ఞుడైన దశరథుడు ఇట్లు నుడివి కైకేయి ఎదుట ప్రాంజలి అయి ఆమెను ప్రసన్నురాలు గావించుకొనుటకై మరలా ఇట్లు ప్రార్థింపసాగెను.
ఓ దేవి, నేను మృదు స్వభావం కలవాడను, దీనుడను, నిన్నే శరణుజొచ్చిన వాడను, ఆయువు దగ్గర పడినవాడను, పైగా మహారాజును. ఓ మంగళ ప్రదురా ప్రదురాలా, నాపై దయచూపుము. ఓ సుందరాంగి, మనస్సు పనిచేయక నేనేమో నేనేమేమో పలికి తిని నాటిని పట్టించుకొనము. ఓ బాల, నీవు సహృదయురాలవు, నన్నెంతయో అనుగ్రహింపుము. ఓ రాణి, కృపజూపుము. నేను నీకు వరముగా ఇచ్చిన రాజ్యమును పూర్తిగా నా రామునకు అప్పగింపుము. అప్పుడు అతడు దానికి రాజు అగును. ఓ విశాలాక్షి, నీకెనలేని కీర్తి కలుగును. ఓ సర్వాంగ సుందరి, శ్రీరామునకు రాజ్యమును అప్పగించుట నాకే కాదు, సమస్త ప్రజలకు, గురువులందరికీ, కడకు భరతునకు ఇష్టమైన విషయము కనుక అట్లు చేయుము. నిర్మలమైన మనస్సు గలవాడు, కన్నులు ఎర్రబారియున్నవాడు, సంతత దారగా కన్నీరు పెట్టుచున్నవాడు, తనకు భర్త అయిన ఆ రాజు దీనముగా పలుకుచున్న విలాప వచనములను వినియు దుర ఆలోచనలు మునిగిన ఆ క్రూరాత్మురాలు ఏమియు మాటాడక మిన్నకుండెను. దశరథుడు ఆమెను ఒప్పించుటకై నయాన భయాన ఎన్ని విధముల ఎంతగానో చెప్పి చూసెను. అయినను ఆమె ఎంతకు తృప్తి చెందక ప్రతికూలముగా భాషించుచుండెను. అది గమనించిన తన ప్రియపిత్రుడైన తన ప్రియ పుత్రుడైన రాముని వనవాసమును గూర్చి పదే పదే తలంచుచూ ఏమి చేయుటకు తోచకున్నవాడై నిశ్చేష్టుడై అతడు అంతులేని దుఃఖంలో పడిపోయెను. మనస్సునే కుమిలిపోవచ్చు భయంకరంగా నిట్టూర్చుచున్న దశరథునకు ఆ రాత్రి ఎట్లో గడిచెను. వేకువజామున రాజు మేల్కొల్పుటకై శంఖ పటాహ వీణా రవములు వైతాళికుల బహుపరాకులు మొదలు మొదలు కాగా నరేంద్రుడు వాటిని నివారింప చేసెను. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. తర్వాతి భాగంలో ఇచ్చిన మాటను నిలబెట్టుకొనుము అని కైకేయి దశరథ మహారాజును ఒత్తిడి చేయుట, వశిష్ఠాదులు రాజదర్శనమునకు విచ్చేయుట, శ్రీరాముని తీసుకువచ్చుటకై కైకేయి సుమంతుని ఆదేశించుట చాలా అద్భుతమైన ఘట్టము.